నమస్తే, నేను మీ Shashikanth Valmiki from saimedha coaching centre, Koti, Hyderabad. గత ముప్పై సంవత్సరాలుగా విద్యార్థుల భవిష్యత్తే పణంగా పెట్టుకొని ఈ భావి భారతదేశానికి కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులని ఇంజనీర్లుగా పరిచయం చేసిన మన సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్ టీజీ ECET twenty twenty ఫైవ్లో ర్యాంకుల ప్రభంజనం సృష్టించింది. ఎప్పటిలాగే కాకుండా తన చరిత్రని తానే తిరగరాస్తూ కంప్యూటర్ సైన్స్లో సిఎస్సిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా టాప్ టెన్లో పదికి పది ర్యాంకులు, టాప్ ట్వంటీలో ఇరవైకి ఇరవై ర్యాంకులు, టాప్ ఫిఫ్టీలో ఫార్టీ ఎయిట్ ర్యాంక్ సంపాదించడం జరిగింది. అదేవిధంగా ఈసీఈలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటుగా టాప్ టెన్లో తొమ్మిది ర్యాంకులు, టాప్ ఫిఫ్టీలో ఫార్టీ సెవెన్ ర్యాంక్ సంపాదించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ విభాగంలో టాప్ టెన్లో ఎనిమిది ర్యాంకులు, టాప్ ఫిఫ్టీలో థర్టీ నైన్ ర్యాంక్ సంపాదించడం జరిగింది. అదేవిధంగా మెకానికల్ బ్రాంచ్లో టాప్ టెన్లో ఎనిమిది ర్యాంకులతో పాటుగా టాప్ ఫిఫ్టీలో థర్టీ ఫైవ్ ర్యాంక్ సంపాదించడం జరిగింది. సో సివిల్ విభాగానికి వస్తే టాప్ టెన్లో ఆరు ర్యాంకులతో పాటుగా టాప్ ఫిఫ్టీలో థర్టీ టూ ర్యాంక్ సంపాదించి తన చరిత్రని తానే తిరగరాస్తూ సాయిమేధ కోటి విద్యార్థిని విద్యార్థులు ఒక ప్రభంజనం అయితే సృష్టించారు. సో ఈ శుభ సమయంలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఒక బంగారు భవిష్యత్తు, ఒక పూల బాట వేయాలనే ఉద్దేశంతో మా Director JC Rudrapati Sir ఈ థర్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా offline coaching, online coaching ECET twenty twenty six అంటే థర్డ్ ఇయర్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకి ECET ట్వంటీ ట్వంటీ సెవెన్ కావచ్చు, వీళ్ళందరికీ ఒక స్పార్క్ బ్యాచ్ ఆఫ్లైన్ బ్యాచ్ని, ఒక స్పార్క్ బ్యాచ్ ఆన్లైన్ బ్యాచ్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఒకసారి ఈ స్పార్క్ బ్యాచ్ ఆఫ్లైన్ కోచింగ్లో మీకు ఏమేమి వస్తాయో ఒకసారి చూద్దాం. ECET ట్వంటీ ట్వంటీ సిక్స్ గురించి మాట్లాడుతున్నా. ECET ట్వంటీ ట్వంటీ సిక్స్ అంటే ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, ఈ థర్డ్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి ఆఫ్లైన్ కోచింగ్తో పాటుగా ఆన్లైన్ కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, మెటీరియల్స్ మెటీరియల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది ఈ స్పార్క్ బ్యాచ్ ఆఫ్లైన్ కోచింగ్. అయితే దీని ఫీ స్ట్రక్చర్ వచ్చేసి మీ యొక్క diploma fourth semester marks base చేసుకొని ఒక ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. ఆ ఫీ స్ట్రక్చర్లో కూడా ఈ థర్టీ ఇయర్స్ సందర్భంగా ఈ నెల అంటే జూలై ఇరవై ఐదు లోపల జాయిన్ అయిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి ఒక స్పెషల్ ఫీ కన్సెషన్ ఇవ్వబోతా ఉన్నాం. మీరు మరిన్ని వివరాలకు ఇక్కడ ఉన్న nine two four six two one two one three eight, next nine eight four eight six nine two five nine eight ఈ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఇండస్ట్రియల్ ట్రైనింగ్లో ఉన్నారో, ఎవరైతే డిప్లొమా చదువుతున్నారో, ఇప్పుడు ఆఫ్లైన్కి రాలేమో అనుకున్న వాళ్ళందరికీ ఆన్లైన్ స్పార్క్ బ్యాచ్ కూడా ఇస్తా ఉన్నాం. ఈ ఆన్లైన్ స్పార్క్ బ్యాచ్లో మీకేమేమి వస్తాయో ఒక్కసారి చూడండి. ఆన్లైన్ కోచింగ్తో పాటుగా ఆ మెటీరియల్స్, టెస్ట్ సిరీస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ థర్టీ ఇయర్స్ సందర్భంగా మొన్నటి వరకు ఒక విధంగా ఉండే ఫీ స్ట్రక్చర్ ఈ థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క ఆన్లైన్ స్టూడెంట్కి కూడా బేస్డ్ ఆన్ మీ యొక్క మార్క్స్ బేస్ చేసుకొని నైన్ ఫిఫ్టీ మార్క్స్ బే వచ్చిన వాళ్ళకి అబోవ్ నైన్ ఫిఫ్టీ కేవలము రెండు వేల తొమ్మిది వందల్లో మీకు ఆన్లైన్ మెటీరియల్స్, టెస్ట్ సిరీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా nine naught one to nine fifty marks మధ్యలో ఉన్న వాళ్ళకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కంప్లీట్గా ఈ మూడు ఇవ్వడం జరుగుతుంది. Next four thousand three hundred ఎవరికైతే eight fifty one to nine hundred, nine eight naught one to eight fifty వచ్చిన వాళ్ళకి five thousand, B below eight hundred వాళ్ళకి five thousand nine hundred marks five thousand nine హండ్రెడ్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయవలసినది మన application saimedha dot in application download చేసుకొని ఈ నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అయితే నేను ఒక్కటి చెప్తున్నా, మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే కంటే ముందుగా ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్ చూడండి, ఇన్స్టిట్యూట్ యొక్క బ్రాండ్ నేమ్ చూడండి, ఇన్స్టిట్యూట్ యొక్క రిజల్ట్స్ చూడండి, ఇన్స్ సీనియర్స్ సజెషన్స్ తీసుకోండి, ఫ్యాకల్టీ గైడెన్స్ తీసుకోండి. అంతేకాని రాత్రికి రాత్రి మీ జీవితాలని మార్చేస్తామని ఎమోషనల్గా మాట్లాడే వాళ్ళ మాటలకి మాత్రం లొంగిపోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే థౌజండ్ లోపు ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ వస్తేనే గవర్నమెంట్ రియంబర్స్మెంట్ ఇస్తుంది. సో థౌజండ్ లోపు అత్యధిక స్టూడెంట్స్, టాప్ ఫైవ్ ఇంజనీరింగ్ కాలేజీలో అత్యధిక సీట్లు ఫిల్ అయిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది మన saimedha coaching centre Koti Hyderabad. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, సీనియర్ సజెషన్స్, ఇన్స్టిట్యూట్ యొక్క ప్రొఫైల్, ముఖ్యంగా ర్యాంకులు. ర్యాంకులు అంటే ఏ ఒకటి రెండు మూడు నాలుగు కాదు, టాప్ ఫిఫ్టీ తీసుకోండి, టాప్ హండ్రెడ్ తీసుకోండి, majority of the seats fill by saimedha students. ఈ ప్రొఫైల్ చూసుకొని జాగ్రత్తగా, ఎందుకంటే నేను కట్టను, ఏ కోచింగ్ సెంటర్ పే ఏ కోచింగ్ సెంటర్ యొక్క వాళ్ళు కట్టరు, మీ యొక్క ఫ్యాకల్టీ కట్టరు, మీ పేరెంట్సే కట్టాలి. కాబట్టి జాగ్రత్తగా చూసి జాయిన్ అవ్వండి. అదే విధంగా ECET twenty twenty seven diploma second year చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఇప్పుడు థర్డ్ సెమిస్టర్లో మీ యొక్క weightage fifty to sixty marks weightage ఉంటుంది. అదేవిధంగా ఫోర్త్ సెమిస్టర్లో కూడా fifty to sixty marks weightage ఉంటుంది. అంటే వంద మార్కుల పైగా, అంటే థౌజండ్ లోపు ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ రావాలంటే మీకు వన్ ట్వంటీ మార్క్స్ పైన వస్తే చాలా. వన్ ట్వంటీ మార్క్స్ సంపాదించాలంటే మీరు సెకండ్ ఇయర్లో బాగా కృషి చేయాలి. థర్డ్ ఇయర్లో కేవలం ఇరవై ముప్పై మార్కుల వెయిటేజ్ ఉంటుంది. మరి సెకండ్ ఇయర్లో జాగ్రత్తగా చదివితే వన్ ట్వంటీ మార్క్స్కి మీరు ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు థౌజండ్ లోపు ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ వచ్చే విధంగా మన స్పార్క్ బ్యాచ్ ఆన్లైన్ కోర్సు, ఎందుకంటే అందరూ నాన్ లోకల్ స్టూడెంట్స్ ఇప్పుడు ఆఫ్లైన్కి రాలేరు కాబట్టి ఆన్లైన్ కోర్సు గురించి చెప్తున్నా. ఈ స్పార్క్ బ్యాచ్ ఆన్లైన్ కోర్సు మీకు మీకు ప్రవేశపెడతా ఉన్నాం. అంటే ఇప్పుడు థర్డ్ సెమిస్టర్లో మీకు అకాడమిక్ వైజ్గా, అకాడమిక్తో పాటుగా ECET previous year question chapter wise level by లెవెల్ వైజ్ బిట్స్ మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్ ఫైల్ పెట్టడం జరిగింది. దానితో పాటుగా ఒక సెల్ఫ్ టెస్ట్ ఉంటుంది, ఒక షెడ్యూల్ వేసి లైవ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. ఈ spark batch online course fee structure ఒకసారి చూసినట్టయితే నైన్ ఫిఫ్టీ మార్క్స్ దాటిన వాళ్ళకి కేవలం two thousand nine hundred, nine naught one to nine fifty వాళ్ళకి three thousand nine hundred, eight fifty one to nine hundred four thousand nine hundred, eight naught one to eight fifty five thousand nine hundred, below eight hundred six nine. Actual fee వచ్చేసి సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఈ సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్లో ఈ థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మీకు ఆన్లైన్ వాళ్ళకు కూడా మొట్టమొదటిసారిగా ఆన్లైన్ కోర్సు వాళ్ళకు కూడా పర్సంటేజ్ బేస్ చేసుకొని మీకు కన్సెషన్స్ ఇస్తా ఉన్నాం. ఈ కంప్లీట్ ఈ ఫీ స్ట్రక్చర్లో ఆన్లైన్తో పాటుగా materials, test series. So offline వాళ్ళకి offline coaching, online coaching, materials, test series. మీరు ఆఫ్లైన్ జాయిన్ అయినా ఆన్లైన్ జాయిన్ అయినా ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఆఫ్లైన్ వాళ్ళకైతే based on your second sem marks ఉంటాయి. ఈ నంబర్స్కి కాంటాక్ట్ చేస్తే మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా నంబర్ ఇస్తాం. ఆ నంబర్స్కి కాంటాక్ట్ చేస్తే మీ యొక్క ఫీ స్ట్రక్చర్ చెప్తారు. ఇందులో స్పెషల్ కన్సెషన్స్ ఉన్నాయి ఉన్నాయి చెప్పాను కదా. థర్టీ ఇయర్స్ సందర్భంగా డెఫినెట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ మా saimedha coaching centre Koti Hyderabad support ఉంటుంది. అయితే ఇంతకు మించి ఈ థర్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ముప్పై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇంతకు మించి మన డిప్లొమా విద్యార్థిని విద్యార్థులకి మంచి సపోర్ట్ ఇవ్వాలి, ఒక ఫ్యూచర్ ఇవ్వాలి, ఒక బంగారు బాట వేయాలనే ఉద్దేశం మా Director JC Rudrapati sir. Diploma అయిపోయిన తర్వాత ఎలక్ట్రికల్ వాళ్ళకి sub engineer, D R D O, ISRO, E C వాళ్ళకి డిఆర్డిఓ, ఇస్రో, సివిల్ వాళ్ళకి వచ్చేసి టీఎస్పిఎస్సి ఏ కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, ఎస్ఎస్సి జేఈ కావచ్చు, ఇస్రో కావచ్చు, ఇట్లా ప్రతి బ్రాంచ్కి diploma based jobs ఉంటాయి. అవి ఎప్పుడైనా పడవచ్చు. అవి పడితే మీరు క్రాక్ చేయాలంటే ఆల్రెడీ మీరు టెక్నికల్గా స్ట్రాంగ్గా ఇక్కడ తయారవుతున్నారు. మన saimedha coaching centre Koti హైదరాబాద్లో మేము ఇచ్చిన సోర్స్ ఉపయోగించుకొని టెక్నికల్గా స్ట్రాంగ్ అవుతా ఉన్నారు. మరి నాన్ టెక్నికల్లో కూడా మీరు స్ట్రాంగ్ అయితే ఈ డిప్లొమా బేస్డ్ జాబ్ కోచింగ్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. దీన్ని వన్ ఇయర్ ఆన్లైన్ని మార్కెట్ విలువ ఆరు వేలు ఉంది. దీన్ని ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీలో థౌజండ్ రూపీస్లో మీకు ఇవ్వబోతా ఉన్నాం ఈ థర్టీ ఇయర్స్ సందర్భంగా. ఇంతకు మించి మీకు ఫ్యూచర్ అంటే డిప్లొమా తర్వాత మంచి కాలేజీ రావాలంటే ఈసెట్లో మంచి ర్యాంక్ రావాలి, బీటెక్ తర్వాత మంచి జాబ్ కొట్టాలంటే గేట్కి ప్రిపేర్ కావాలి. అటు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళినా సరే నువ్వు గేట్ లెవెల్లో గేట్లో మంచి ర్యాంక్ కొట్టినావంటే నీ యొక్క నీ చేతిలో ఒక ఆయుధం మంచి సక్సెస్ ఉందంటే ఈవెన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా నిన్ను ఈజీగా సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గేట్ టూ ఇయర్స్ వ్యాలిడిటీతో మీకు కంప్లీట్గా ఆన్లైన్లో మార్కెట్ విలువ ఫార్టీ థౌజండ్ రూపీస్ ఉన్నది, కేవలము థౌజండ్ రూపీస్లో మీకు మా Director JC Rudrapati sir మీకు ఈ థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మీకు ఇస్తా ఉన్నారు. మీరు చేయవలసింది ECET twenty twenty seven, ECET twenty twenty six ప్రతి ఒక్క డిప్లొమా విద్యార్థిని విద్యార్థులకి ఒక మంచి ఒక గొప్ప ఇంతకు ముందు ఎవరు చేయలేని ఒక కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు మా Director doctor JC Rudrapati sir. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ మన application Sai Medha dot in application గుర్తుపెట్టుకొని, మనకు సాయి మేధ కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్కి తెలంగాణలో ఎక్కడ బ్రాంచెస్ లేవు. మన లోగో చూసుకోండి. మా Director JC Rudrapati sir, నేను ఇన్ఛార్జ్ shashikanth valmiki నా పేరు. నేను ఇరవై మూడు సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నా. ఎట్లాంటి మీకు సందేహాలు ఉన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మన సాయి మేధ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ కూడా చూస్తే మన రిజల్ట్స్, మన యొక్క డెమో వీడియోస్ కూడా మీకు ఉంటాయి. ఇంకా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా ఈ నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మంచి ఇంజనీర్లుగా, అంటే ఎలక్ట్రానిక్స్ వాళ్ళంటే electronics engineer, electrical engineer, mechanical engineer, civil engineer, లేదు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే మూడు నాలుగు లక్షలు కాదు, ఇరవై లక్షలు. Twenty twenty two ECET Masab Tank నుంచి ఇద్దరు అమ్మాయిలు మన సాయి మేధ కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్ విద్యార్థిని విద్యార్థులు పావని అండ్ దివ్యభారతి ఒరాకిల్లో ఎయిట్ నైన్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్తో సెలెక్ట్ అయ్యారు. ఆ ఇంకో విధంగా మ్యాథ్ వర్క్స్ అనే కంపెనీలో ట్వంటీ టూ ల్యాక్స్, ఇంకోటి సినాప్సిస్ అనే కంపెనీలో ట్వంటీ త్రీ ల్యాక్స్. ఇట్లా ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులకి బంగారు బాట వేసిన మన సాయి మేధ కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్ ఈ ముప్పై సంవత్సరాలుగా ఒకటే ఒక నినాదం, సాయి మేధ కింద ఒక క్యాప్షన్ ఉంటుంది, మేక్ ఇంజనీర్ మేక్ ఇండియా. దాన్ని నెరవేర్చాలి. ఈ భారతదేశానికి మంచి ఇంజనీర్లు ఇవ్వాలనే ఒక మంచి సదుద్దేశంతో మీ ముందుకు ఇట్లాంటి integrated course ECET twenty six and twenty seven విద్యార్థి విద్యార్థులందరికీ తీసుకొస్తా ఉంది. ఈ చక్కటి ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Shashikanth Valmiki, Sai Medha coaching centre Koti, Hyderabad.